Friends, welcome to our channel Harendra Hari five triple six Hari free time Telugu traveller. ఇప్పుడు మనం వచ్చేసరికి తిరుపతి దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర జూ పార్క్ అయితే వచ్చి పర్ పర్సన్కి వచ్చేసరికి ఇక్కడ డెబ్బై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మూడు సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వయసు ఉన్న పిల్లలకైతే ఫ్రీ ఎంట్రీ.
P.
మనకి జూలో ఏమేమి ఉన్నాయి, అసలు ఈ zoo అనేది చాలా పెద్ద zoo అంటున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత దీని విస్తీర్ణం అనేది ఎంత ఉందనేది ఒకసారి మనం చూపిస్తాము. ఈ లోపల మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తా కూడా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అని ఈ వీడియో వచ్చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Welcome to Harendra Hari five triple six free time Telugu traveller. Starting gate కాడే మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్ వచ్చేసరికి ఒక్కొక్కరికి డెబ్బై రూపాయలు చార్జ్ చేస్తున్నారు. మూడు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకైతే టికెట్ అవసరం లేదంట. అంటే బైక్లో తిరగాలనుకున్న వాళ్ళైతే మీరేం టెన్షన్ పడలేదు. మన ఓన్ బైక్ పక్కన పార్క్ చేసి వచ్చేసామంటే లోపల రాగానే మనకి బైక్స్ అండ్ సైకిల్స్ కూడా ఉన్నాయి, రెంటెడ్కి ఇస్తారంట. జూలో నుంచి లోపల రాగానే మనకు వచ్చేసరికి సై ఇంతకు ముందు అయితే సైకిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సైకిల్స్కి వచ్చే చార్జెస్ ఒకప్పుడైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ పర్ అవర్కి వచ్చి మన హండ్రెడ్ రూపీస్ డిపాజిట్ ఉండింది. ఇందులో కూడా ఏంటంటే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిపాజిట్ అయితే వితౌట్ ఆధార్ కార్డు వచ్చే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిపాజిట్ అంట. అండ్ ఈ మధ్య వచ్చేసరికి సైకిల్ తో పాటు ఎలక్ట్రికల్ బైక్స్ కూడా మనకి అవైలబుల్ పెట్టారు. బైక్ చార్జెస్ వచ్చేసరికి పర్ అవర్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తారు. అదే టూ అవర్స్ తీసుకున్నారంటే డైరెక్ట్ గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. డిపాజిట్ కోసం ఒక టూ హండ్రెడ్ రూపీస్ మనకి అడిషనల్ డిపాజిట్ కట్టుకుంటున్నారు. ఎలక్ట్రికల్ స్కూటర్ సైడ్ వచ్చేసరికి మనకి జూలో కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి పర్ అవర్కి త్రీ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తున్నారు. త్రీ అవర్స్ అయిపోయి one three hundred rupees charge చేసిన తర్వాత పర్ అవర్ అయిపోయిన తర్వాత పర్ ఫిఫ్టీన్ మినిట్స్కి మళ్ళీ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తారంట. అదే మీరు డైరెక్ట్ ఒకేసారి ప్యాకేజ్ తీసుకున్నారంటే టూ అవర్స్ కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్, డిపాజిట్ ఒక టూ హండ్రెడ్, మొత్తం వచ్చేసరికి zoo ఏరియాలో వచ్చేసరికి మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. టూ టైమ్స్ తిరిగినా కూడా మనకు వచ్చేసరికి నైన్ కిలో నైన్ మినిట్స్ వస్తుంది, నైన్ నైన్ కిలోమీటర్స్ వస్తుంది. అండ్ అబవ్ తిరిగితే ఎక్స్ట్రా తిరిగారంటే మళ్ళీ వాటి చార్జెస్ ఉంటుంది.
టెన్ కిలోమీటర్స్ తర్వాత every kilometre hundred rupees charge.
అదే టెన్ కిలోమీటర్స్ తర్వాత every kilometre hundred rupees charges అంట. అంటే మనకు zoo వాల్యూ వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్సే ఉంది. టూ టైమ్స్ తిరిగినా కూడా సరిపోతుందండి.
One hour three hundred madam, two hours.
Bikes rent తీసుకున్నాను. బైక్ నుంచి లోపల రాగానే మనకు స్టార్టింగ్ వచ్చేసరికి రెండు జింక బొమ్మలు పైన పులి చూసినట్టుగా మనకు ఒక ఆర్చ్ స్టార్ట్ అవుతుంది. అండ్ మీకు ఎంట్రీలోనే రాగానే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి బబూన్ బబూన్ ఒలివ్ బబూన్ జాతికి సంబంధించింది. అది దూరంగా అయితే అక్కడ కనబడుతుంది చూడండి. ఇక్కడ వచ్చేసరికి మనకి రీసెస్ కోతి అని ఉంది. రీసెస్ కోతి ఇక్కడ వచ్చేసరికి కోతులు చిన్న కోతులు కానీ చాలా ఉన్నాయి, నాలుగైదు కోతులు లాగా ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాల తిరుపతి.
నామాల కోతే మ్యాండ్రిల్ అంటారు. నామాల కోతి నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు వచ్చేసరికి ఇక్కడ సైన్ బోర్డ్స్ ఉన్నాయి. ఈ రోడ్లో అయితే నో ఈ రోడ్లో అయితే నో ఎంట్రీ వచ్చేసింది. అంటే వెటనరీ హాస్పిటల్ ఉంది, జంతువుల హాస్పిటల్. అండ్ ఇక్కడికి వచ్చేసరికి క్యూరేటర్ ఆఫీసు. ఇక్కడ వచ్చి జంతువు చుట్టూ వెళ్తారు. అంటే మనకి ఇంకా మిగతా వచ్చే యానిమల్స్ ఏదైనా చూడాలనుకుంటే మనకు వచ్చే వే వచ్చేసరికి ఇలా ఈ దారి నుంచి పోవాలి. నార్మల్గా వచ్చే వాళ్ళకి కూడా ఇక్కడ బ్యాటరీ కార్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే పెద్దవాళ్ళకి వచ్చేసరికి డెబ్బై రూపాయలు ఛార్జ్ చేస్తారు, పిల్లలకి వచ్చేసరికి వచ్చేసరికి ముప్పై రూపాయలు యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారండి. ఈ బ్యాటరీ కార్స్ వచ్చేసరికి ఈ టైప్ ఉంటుంది. ఒక్కొక్క దాంతో మినిమం అంటే ఒక పది మంది దాకా పోవచ్చు. తామిన్ జింక, తామిన్ జింక డీర్ అంటారు. ఇది వచ్చేసరికి జింకలు ఉన్నాయి కానీ చాలా లోపల లోపల లాంగ్లో అయితే ఉన్నాయి. వాటర్ బర్డ్స్ ఉన్నాయి, మానస సరోవర్. ఇప్పుడు వాటర్ బర్డ్స్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ zoo park కూడా ఏంటంటే తిరుమల కొండ కానుకొని ఇంచుమించు ఒక వంద ఎకరాల విస్తీర్ణంలో ఈ zoo park అయితే ఉందంటున్నారు. ఇంచుమించు వంద ఎకరాలు. ఇక్కడ అనేక రకాల, అంటే ఇది మన దేశంలోనే చాలా పెద్దది అంటున్నారు. పెద్ద జూలో ఇది ఒక zoo అంటున్నారు. ఇక్కడ వచ్చేసరికి మీకు గ్రేట్ ఇండియన్ హార్న్ బిల్, ఇది మీరు చాలా వరకు చూసే ఉంటారు కూడా, మనకి సోషల్ మీడియాలో వాటిలో కనబడుతూ ఉంటుంది. ఇది చేపలను అయితే ఒక వేట్లో పట్టి తినేస్తుంది. అయితే ఎంత గట్టిగా ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో చూడండి. అసలు కలర్ కానీ కింద వచ్చేసరికి వైట్ కలర్, పైన ఎల్లో కలర్ లో ఆ ముక్కు నిప్పు వచ్చేసరికి ఎంత స్ట్రాంగ్ గా కనబడుతూ ఉంది. బోర్డ్ కలర్ వచ్చేసరికి why black, మధ్య మధ్యలో వైట్ గీతలు వచ్చేస్తున్నాయి. వాటర్ బోర్డ్స్ లిస్ట్ వచ్చేసరికి grey pelican, painted stork, white eagles, purple heron, rosy pelican. నీటి పక్షులకు వచ్చేసరికి ఇది మానస సరోవర్ అంటారు, జూలోని మానస సరోవర్. ఇక్కడ రకరకాల సంబంధించిన నీటి పక్షులు, కొంగలు, బాతుకు సంబంధించిన జాతులు ఉన్నాయి. వైట్ పులి అంటే తెల్ల పులికి వెళ్ళేసరికి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంది. సింహానికి వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్, చిరుతపులి కూడా టూ పాయింట్ ఫైవ్. అంటే మనకి సఫారీ జోన్ వచ్చేసరికి మినిమం ఇక్కడ నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఏనుగులు వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరము. రేస్ కుక్కలు, రేస్ కుక్కలు, దోమలు గండి, చిలకల ప్రపంచం, వీటికి వచ్చేసరికి మూడు కిలోమీటర్లు, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. సింహాల సఫారీ చూపించాం కదండి. ఇక్కడ వచ్చేసరికి కృష్ణ జింకలు వన్ కిలోమీటర్ దూరం పోయి అంటే మనకు కృష్ణ జింకలు వచ్చేస్తుంది. రాగానే ఇక్కడ zoo సోవెరెన్ షాప్ ఉంది. అంటే జూకు సంబంధించిన మొక్కలు, విత్తనాలు వాటికి సంబంధించినట్టయితే మనకి ఇక్కడ లోపల అమ్ముతూ ఉంటారు. స్పాటెడ్ డీర్
ఇక్కడైతే చుక్కల దుప్పులు అయితే చాలా ఉన్నాయి, ఒక గుంపు గుంపే ఉంది.
అవైతే చాలా ఫ్రీగా రెస్ట్ తీసుకుంటున్నాయి.
ఫెన్సరీ అంటే కోళ్ళ జాతికి సంబంధించింది. అంటే ఇక్కడ పికాక్ అంటే నెమళ్ళు కానీ, కోళ్ళు కానీ, అడవి కోళ్ళు కానీ ఆ జాతికి సంబంధించిన పక్షుల్ని మనకి ఇక్కడే ఉంటాయి. తెల్ల నెమళ్ళు, తెల్ల నెమళ్ళు చాలా భలే ఉన్నాయండి. తెల్ల నెమళ్ళు వైట్ కలర్, ఎక్కడా కూడా వేరే కలర్ లేదు. ఉదాహరణ నెమళ్ళు అంటే మన ఇండియన్ నెమళ్ళు అంటారు. ఇవి కూడా ఎక్కువగా ఇండియా, శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ దొరుకుతుంది మన వాతావరణంలో. నార్మల్ కోళ్ళు ఉంటాయి కదండి, గిన్నె కోళ్ళు, అలాగా కొంచెం పెద్ద కోళ్ళు ఉంటాయి. అంటే వీటికి ఏమి పించులు అట్లాంటివి ఏమి ఉండదు. విరబుస్తే అయితే మనకు బాగా కనబడేది. పేరు ఏదో కలీజ్ పింజెట్, ఏదో గలీజ్ లాగా కలీజ్ పింజెట్. ఇదో ఈ మూల ఉంది. ఒక చిన్న నెమలి, ఒక కోడి ఎంత ఉందో మన కోడి అంత సైజులో చిన్న నెమలి సైజులో ఉంది. రింగ్ నెక్డ్ ఫీసెంట్ అంట, సిల్వర్ ఫింజెంట్. అది ఆ మూల దాంట్లో ఉంది, బయటకు వస్తే కానీ కనబడదు. ఇంకా నెక్స్ట్కి వచ్చేసరికి ఇది ఒక ఇది కూడా సిల్వర్ ఫిషెంట్, ఇది ఒక సిల్వర్ ఫిషెంట్. ఇదండి ఇందాక చూపించాను కదా, అది ఒకటి ఆ మూల ఉంది, ఇది ఇంకొక ఇక్కడ ఉంది. అసలు ఇందులో ఇక్కడ వచ్చేసరికి ఇన్ని రకాల పక్షులు అయితే నెమళ్ళలోనే ఇన్ని రకాల నెమల జాతులు, పెద్ద నెమలు ఉన్నాయి, సాధారణ నెమలు, వైట్ నెమలు, సిల్వర్ ఫిష్ అని సిల్వర్ ఫిష్ అంటూ. ఇక్కడ వచ్చేసరికి రెడ్ సర్ఫియల్ అంటే ఎర్ర నెమళ్ళు, చిన్న పిట్టలాగా ఉన్నాయి. ఎక్కడున్నాయో చూద్దాము, మనకైతే కనబట్టలేదు, లోపల ఏడా ఉన్నాయి. అడైతే లోపల ఉంది, కనబడకపోవచ్చు. మొత్తం మొత్తం బయట వచ్చేసరికి మనకు నెట్ ఉంది. ఈ నెట్ వచ్చేసరికి లోపల నుంచి కనబడదు. ఇది రెడ్ జంగిల్ ఫౌల్, అడవి కోళ్ళు, ఎర్ర అడవి కోళ్ళు. లోపలైతే ఒకటి పడుకో ఉంది. కోళ్ళకు వచ్చేసరికి అదే నెమళ్ళ జాతికి సంబంధించిన అడవి కోళ్ళు కానీ నెమళ్ళు కానీ చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఒకటి రెండు పక్షులే ఉన్నాయి, ఎక్కువ పక్షులు అయితే లేవు. ఒకటి రెండు లేదు ఉన్నాయి, ఒక రెండు మూడు పక్షులు దాకా ఉన్నాయి. ఇది లోపల వచ్చేసరికి బయట ఫెన్సింగ్, ఆ పక్షులు బయటికి వెళ్ళిపోకుండా దానికి ఫెన్సింగ్ చేయడం వల్ల మనకి వివింగ్ కూడా ఏంటంటే బాగా గమనించి చూస్తే తప్ప ఆడ కోడి ఉంది, ఆ పక్షి ఉంది అని మనకి క్లారిటీగా తెలియట్లేదు. ఫెన్సింగ్ అనేది చిన్న చిన్న ఫెన్సింగ్స్ క్లోజ్ చేయడం వల్ల ఆ కెమెరా లెన్స్కి అయితే మనకు ఆ ఫెన్సింగ్ నుంచి లోపల కనబడదు. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ అడవి దున్నలు, ఇక్కడ ఇంకో రకం జాతికి సంబంధించిన దుప్పులు, జింకలు ఉన్నాయి గోకుల వనంలో. లయన్ సఫారీకి వచ్చేసరికి పెద్దవాళ్ళకైతే యాభై రూపాయలు లెక్కన, చిన్నపిల్లలకైతే ముప్పై రూపాయలు లెక్కన చెక్ చేస్తున్నారండి. ఇక్కడ లోపలికి వచ్చేసరికి ఏంటంటే వెహికల్స్ ఉంటాయి. వెహికల్కి ఏంటంటే క్లాస్ చుట్టూ కూడా ఒక కమ్మి అనేది సర్వ్ చేస్తారు సేఫ్టీ కోసము. అంటే లోపలికి వెళ్ళినప్పుడు సింహాలు కానీ అట్లాంటి ఏదైనా దాడి చేయకుండా దానికోసము మనకి సేఫ్టీతో గ్రిల్ గ్రిల్ వేసుకొని గ్రిల్ లోపలికి తీసుకెళ్తారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము.
లైన్ సఫారీకి అయితే తీసుకున్నాను. మనిషికి యాభై రూపాయలు అని చెప్పాను కదా, ఇద్దరు వెళ్తున్నాం మేము, ఇద్దరు కలిపి వంద రూపాయలు చేస్తారు. మన నెంబర్ వచ్చేసరికి వన్ ట్వంటీ నైన్. ఇక్కడైతే వెయిటింగ్ కోసం చాలా మంది అయితే ఉన్నారు. గేట్ ఈ గేట్ దాటిన తర్వాత మన సఫారీ జర్నీ స్టార్ట్ అవుతుంది. పెద్దది, చాలా పెద్దదండి ఇది. దాని వెనకాల కూడా పైన ఇంకొకటి ఉంది లోపల. ఇది లోపల ఉండేది వచ్చేసరికి మగ సింహము. ఇది వచ్చేసరికి జూ లేదు, ఇది ఆడసింహము. అదో ఆడ పైన, అదో పైన, దో ఇక్కడ ఒకటి, ఇక్కడ పైన ఒకటి ఉందండి. అయితే ఇంకా చాలా పెద్దవి. డబల్ ఫెన్సింగ్ వేసేసరికి మనకి కనబట్టలేదు. లైన్ సఫారీ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ వచ్చేసరికి మనకి చిలకలు ఉన్నాయి. పసుపు పింఛము చిలక అంట, అంటే వైట్ కలర్ లో ఉండి ఆ, చిలక నెత్తి మీద మాత్రం కొంచెం ఎల్లో కలర్ లో ఉంది. చిలక వచ్చేసరికి తెల్ల కాకట్టు, తెల్ల కాకట్టు చిలక మనకు అక్కడ కనబడుతుంది చూడండి, వైట్ కలర్ లో చిలకలు. ఆఫ్రికన్ గ్రే ప్యారెట్, బూడిద రంగు చిలక. ఆ పైన మనకి ఉంది, పైన ఉంది చూడండి చిలక కలర్ అయితే బూడిద రంగులో భలే ఉంది ముచ్చటగా. ఇక్కడ వచ్చేసరికి గ్రీన్ కలర్ చిలక. మామూలుగా చూసే చిలక అంటే ఈ చిలక అనేది పెద్ద భారీ సైజులో ఉంది, పెద్ద సైజులో ఉంది చిలక. ఉమ్, ఉమ్, వచ్చేసాం వచ్చేసాం. ఇది వచ్చేసరికి అలెగ్జాండ్రియా ప్యారకెట్ అంట. ఓ చిలక చూడు, చాలా ఉన్నాయండి చిలక ఇక్కడైతే. ఎరుపు తల చిలక. చిలక వచ్చేసరికి చిన్నదిగా గ్రీన్ కలర్ ఉంటుంది, తల మాత్రం రెడ్ కలర్ లా కనబడుతుంది. చాలా ఉన్నాయి బూడిద రంగులో, తల మాత్రం పసుపు కలర్ లో, బూడిద రంగులో తల మాత్రం పసుపు రంగులో. భలే చాలా ఉన్నాయి, భలే ఉన్నాయి ముద్దు ముద్దుగా. లుటీనో కాకటైల్ అంట. ఇక్కడైతే ఒకటి ఇక్కడే దా ఆరుకో ఉంది. భలే ఉన్నాయండి చిలకలు, లవ్ బర్డ్స్ లాగా ఉన్నాయి.
ఇవేసరికి మన రామ చిలకలు. ఇవి చిలకలు అయితే ఎన్ని రకాల చిలకలు అయితే ఉన్నాయో అన్ని రకాల చిలకలు మనం ఇక్కడ చూస్తున్నాము. ప్రతి చిలక ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఆల్బినో చిరు చిలక అంట. చాలా చిన్న చిలకలు భలే ఉన్నాయి. కలర్ కలర్ గా గ్రీన్ ఎల్లో కలర్ మిక్స్ లో చేసుకున్నాయి, భలే ఉన్నాయి. గ్రీన్ ఎల్లోనే కాదు, and blue colour, sky blue colour ఉన్న ఎలుకలు కూడా చిలకలు కూడా మనకు బాగా కనబడుతున్నాయి. స్కై బ్లూ కలర్ సూర్యకాంతి చిలక అంట. ఆ పేరు తగ్గట్టుగానే వాటి కలర్లు కూడా అలాగే ఉంది. ఆకుపచ్చ రెక్కలు మక్కావంట. అసలు ఎంత పెద్ద చిలక. హెడ్ వచ్చేసరికి రెడ్ కలర్ లో ఉండి రెక్కలు వచ్చేసరికి గ్రీన్ కలర్ లో ఉంది. zoo అయితే చాలా బాగుందండి. అసలు ఇప్పటి వరకు అయితే నేను ఓన్లీ పక్షుల వరకే చూసాను. కొంచెం ముందుకెళ్తే మనకి ఏనుగులు కూడా వస్తాయంట. ఏనుగులు తుప్పుల వరకు చూసాము. ఇక్కడ నుంచి వచ్చేసరికి మామూలు మామూలుగా అయితే వన్ డేలో కూడా నాకు తెలిసి ఈ, ఈ జూను చూడలేము. అంత పెద్ద zoo ఇది. నడిచి వెళ్ళే వాళ్ళకైతే చాలా కష్టము, వెహికల్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. కానీ న్యూ ఇయర్ రోజు మాత్రమే మనకి ఓన్ వెహికల్స్ అలౌ చేశారు. తర్వాత నుంచి ఇక్కడ వచ్చేసి రెంటెడ్ బైక్స్ ఉన్నాయి. నేనైతే రెంటెడ్ బైక్ అయితే తీసుకున్నాను ఇక్కడ with electrical bike. Three hundred rupees per hour charge చేస్తున్నారు. టూ అవర్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అండ్ అంటే మనం ఏ ప్యాకేజ్ అయితే తీసుకుంటామో అది అవర్స్ అయిపోయిన తర్వాత పర్ ఫిఫ్టీన్ రూపీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. డిపాజిట్ వచ్చి ఒక టూ హండ్రెడ్ రూపీస్ డిపాజిట్ చేసుకుంటున్నారు.
పులులు
పోయే దారి దో ఇక్కడ వచ్చేసరికి రకాలు ఉన్నాయి. ఇప్పుడు దోమలు గుండె అంటే హైనాలు, రోస్ కుక్కలు, కొండ చిలువ, ఏనుగులు, ముసళ్ళు, తెల్ల పులులు, సింహము, పెద్ద పులి, జాగ్వారు. ఈ లైన్ లో పోవాలి. ఇప్పుడు దాకా మనం దుప్పులను, జింకలను, పక్షుల రకాలను చూసాము. అక్కడ దూరంగా చూసారంటే మనకు అక్కడ బండరాయి మీద అక్కడ బండరాయి మీద కనబడుతుంది చూడండి, జాగ్వారు పడుకో ఉంది. పెద్ద పులిలాగా ఉంది చూడండి, ఎంత పెద్ద పులి. మనమున్న జోన్ అయితే ఇప్పుడు లెపర్డ్, చిరుత పులి ఉన్న జోను. మామూలుగా ఉండే పులి కంటే ఈ చిరుత పులి చాలా పెద్దదిగా ఉంది. రైట్గా వచ్చేసరికి పెద్ద పులి, రాయల్ బెంగాల్ టైగర్. అక్కడ దూరం కనబడుతుంది కదండి పెద్ద పులి, Bengal tiger. White tiger, white tiger అయితే చాలా దూరంలో ఉంది. అది అక్కడక్కడే తిరుగుతుంది కానీ దగ్గర రావట్లేదు అసలు. హైనాల్ జోన్కి వచ్చేసాము. హైనాల్ జోన్ వచ్చేసరికి ఇందులో ఒకటే ఉంది, అది కూడా ఈ మూలధన పడుకో ఉంది. వేటాడేటప్పుడు కూడా ఈ హైనాలు అనేది గుంపుగానే వేటాడతాయంట. కొన్ని హైనాలు కలిసాయంటే సింహాన్ని కూడా చంపేస్తాయంటండి. అంత క్రూరకంగా ఉంటాయి హైనాలు. అంటే ఒకటి రెండు వచ్చాయంటే సింహాలు కానీ ఒక దెబ్బతో వెళ్ళిపోతాయి. ఒక గుంపులుగా వచ్చి ఒక గుంపులుగా వచ్చి సింహాలు పులుల మీద వచ్చినప్పుడు అవి కూడా కూడా హైనాల దగ్గర నుంచి తప్పించుకోలేవంట. ఈ హైనాలు పవర్ఫుల్, అంత పవర్ఫుల్. ఈ వీటికి ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే ఇవి ఎంత తిన్నా కూడా ఇంకా వీటికి ఆకలి కంటిన్యూగానే వేస్తూ ఉంటుందంట. ఎంత తిన్నా కూడా మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటాయంట ఈ హైనాలు.
అడవి పందులు, అడవి పందులు అయితే చాలా వరకు గుంపు గుంపుగా ఉంది. ఈ పందులు గుంపులు చూసిన తర్వాత నాకు ఒకటి అనిపిస్తుంది, మన రజనీకాంత్ చెప్పిన డైలాగ్, నాన్న సింహమే సింగిల్గా వస్తుంది, పందులు గుంపుగా వస్తాయన్న డైలాగులు. అందుకే అనుకుంటా, అందుకే పందులు కూడా గుంపులు గుంపులుగానే ఉన్నాయి.
சாப்பாடு
కొండ చిలువలు ఉన్న ఏరియాలో ఉన్నాము, రెండు ఉన్నాయి.
పాము.
ఇక్కడ నుంచి ఏనుగులు, ముసళ్ళు, ఈముకోళ్ళు దారి. ఇక్కడ నుంచి రైట్ తిరిగామంటే ఈముకోళ్ళు అవి వచ్చే దారి. ఇక్కడ ఇంకా వర్క్ జరుగుతున్నట్టుంది, ఇంకా పూర్తి కాలేదు. ఆసియా ఏనుగులు అని పెద్ద ఏనుగులు, ఒక్కొక్కటి వచ్చేసరికి ఎంత పెద్దదిగా ఉన్నాయి, ఒక నాలుగు ఏనుగులు దాకా ఉన్నాయి. ఉప్పు నీటి ముసలు అయితే రెండు ముసలు ఉన్నాయి.
అయినా ఇక్కడ కళ్ళు ముయ్యట్లేదు, కళ్ళు ముయ్యట్లేదు. ఫోటో తీయమమ్మా.
ఇక్కడ ఒకటి ఉంది, దాని పక్కన ఇక్కడ ఒకటి ఉందండి. రెండు ముసల్స్ ఉన్నాయి ఇక్కడ. ఘరియల్ ముసళ్ళు అంట ఇవైతే, ఇవి కూడా రెండు ఉన్నాయి. ఈడొకటి ఉంది, దాని పక్కనే ఒకటి ఉంది. అంటే డిఫరెన్స్ గమనించారంటే ఇందాక మనం చూసిన ఉప్పు నీటి ముసల్లో మూతి అనేది బాగా పెద్దగా వెడల్పుగా ఉంది. ఇవి వచ్చేసరికి మూతి సన్నగా ఉంది. చివరిగా వచ్చేసరికి మన కొండ ముచ్చుకోతులు, అంటే ఏనుగులు ముసళ్ళని చూసిన తర్వాత మనకి రిటర్న్ వచ్చే దారిలో రైట్ సైడ్లో ఉంటుంది కొండ ముచ్చుకోతులు. లోపలికి వెళ్ళలేదు ఇంకా, అసలు ఉన్నాయో లేవో కూడా చూడాలి. ఈ జూలో కూడా ఉన్నాయి కానీ మ్యాక్సిమం ఎక్కువైతే లేవండి. అరాపరా ఇప్పుడు టైగర్ జోన్ వాటికి వెళ్ళామనుకోండి ఒక టైగర్ కనబడుతుంది. ముసళ్ళకి వెళ్తే ఒక ఒక టూ ముసల్స్ ఉన్నాయి. పందులు అయితే గుంపులు గుంపులుగా ఉంది. ఈ కొండ ముచ్చు అయితే ఇక్కడ కనబడట్లేదు, అక్కడ ఉన్నాయి చూడండి లాస్ట్లో కింద ఎండకి పాపం ఈ నీడలో కూర్చో ఉన్నాయి.
హా, మొత్తానికైతే మన zoo ట్రిప్ అయితే అయిపోయింది. ఇంకా రిటర్న్ గేట్ కాడికి వెళ్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ మన కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కూడా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టారంటే ఈ వీడియో మనతో పాటు మిగతా వాళ్ళు చూసే మనకి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. Please subscribe me Harendra Hari five triple six Hari free time Telugu traveller.
P.